కవితా శీర్షిక సద్గురుదేవోభవ. విజ్ఞత వృత్తి ప్రాణంగా, వివేక బాధ్యతలు బంధంగా, కళా సృజనల స్వరాలై కలల భావనల ఆ కళాల గుణశీలురు, ప్రబోధనల మరో బోధిసత్వులు, అక్షయ భావాల బాటలకు లక్ష్య సాధనల బాసటలై అక్షరమాలికలు అల్లుతూ దక్షత సమాజ సారథులు, వ్యక్తులకు వ్యక్తిత్వానికి తల్లిదండ్రులు తొలిబడులైతే ఆ ఒడిలో నేర్చుకున్న నడవడులకు మెరుగులు దిద్దే వ్యవస్థ బడులు ప్రబోధకులు. సమాజంకి నీతిరీతుల వ్యవస్థకి నైతికతా పాఠాలకు వ్యక్తిత్వ బాటలు వారే. లోకగీత కలిమికి ప్రబోధకులు, ప్రవర్తన పరివర్తనల బలిమికి కమనీయ కావ్యాంశకారకులు, విజ్ఞానం విశ్వాసాల సిరులకై విద్యాజ్ఞాన కళా చైతన్యశీలురు, అంతరంగ ప్రతిభా పాటవాలకు రసఫలాల ఆ నైపుణ్యాల ఆ గుణశీలతకు అనంత భావన ఆ సంకల్ప వృక్ష శోభకు నిస్వార్థ తరువులు, విధులలో నిధులుని సమాజ నైపుణ్య పెన్నుదులుగా చాటుతూ కష్టాల్ని ఇష్టాలుగా సిద్ధాంతాల అష్టపదుల స్వరాలు, జాతి శ్రేయస్సుకు ప్రజాస్వామ్య ఆ స్వాభిమాన ఆ యుక్తికి ఉషస్సులు, ఆదర్శ మార్గాల దర్శకులై ఆత్మసాక్షిగా వృత్తికి అంకితమైతే సమాజ శిల్పులు ఆ సమాజం శిల్పాలకు వ్యక్తిత్వ గుణశిల్పులు వారే. విలువల వెలుగులు బాధ్యతా బోధన సూర్యుళ్ళుగా గురి కలిగిస్తూ భరోసాలై నడిపిస్తే గురుతర భావనలతో వందే గురవాయ నమః, వందే శ్రీ గురవాయ నమః అనకుండా ఎలా ఉండగలం? అందుకే వ్యక్తిత్వ మానవత్వ ఆ శిల్పులుగా వారికి జోహార్ అర్పిద్దాం. అజ్ఞాన అంధకారంలో ఉన్నటువంటి ఆ శిలల్ని శిల్పులుగా చెక్కుతూ సమాజ వ్యక్తిత్వ గుణశీల శిల్పాలుగా నిలిపే ఆదర్శశీలులకి మరొకసారి జేజేలు అర్పిస్తూ శుభం భూయాత్. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.
గురుదేవోభవ అంటే గురువు దైవంతో సమానమని అర్థం. ఇప్పుడు గురువును గుర్తించే ఏకలవ్యులెక్కడ?
విద్యార్థులను తీర్చిదిద్దే ఉపాధ్యాయులకు ఈ వీడియో అంకితం. ఈ వీడియో మీద మీ స్పందన తెలియండి. Stay tune Manrobo.